హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Yogi Babu ప్రధాన పాత్రలో నటించిన చట్నీ సాంబార్ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ సిరీస్ ఎలా ఉందంటే, యోగిబాబు ప్రధాన పాత్రలో నటించిన చట్నీ సాంబార్ 6 ఎపిసోడ్లతో రూపొందిన కామెడీ డ్రామా. కామెడీపై జరగని కసరత్తు, బోరింగ్ సాగే సిరీసు, ఊరట కలిగించే ఊటీ లొకేషన్స్, ఇవన్నీ కలిసిందే చట్నీ సాంబార్ వెబ్ సిరీస్. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే, ఊటీలో రత్నస్వామి అముద అనే పేరుతో హోటల్ నడుపుతూ ఉంటాడు. అక్కడ సాంబార్ చాలా రుచిగా ఉంటుందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. భార్య జయలక్ష్మి, కొడుకు కార్తీకు, కూతురు అముద, ఆమె భర్త, ఇదే అతని కుటుంబం. ఆ ఇంట్లో వంట మనిషిగా పనిచేస్తున్న సోఫీని కూడా వాళ్ళ కుటుంబ సభ్యురాలుగానే చూసుకుంటారు. కార్తీక్ అదే ఊర్లో ఉన్న జర్నీని ప్రేమిస్తూ ఉంటాడు. ఆమె తండ్రి కార్తీక రత్నస్వామి తండ్రి మంచి స్నేహితులు. అయినా తన కూతుర్ని కార్తీక్ ఇచ్చి పెళ్లి చేయడానికి అంగీకరించడు. ఇకపోతే భర్త ఒక కేసు విషయంలో జైలుకు వెళ్తాడు. అందువలన ఆమె అతని నుండి దూరంగా ఉంటుంది. ఆమెను తిరిగి రప్పించే ప్రయత్నంలో అత్తగారు ఉంటారు. సోఫీ తండ్రి తాగుబోతు కావటం వలన అతనిని అడ్డు పెట్టుకొని తాను అనుకున్నది సాధించాలని గౌరీ అనుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో రత్నస్వామి క్యాన్సర్ బారిన పడతాడు. తాను ఎక్కువ కాలం బ్రతకనని తెలుసుకున్న అతను తన కొడుకు కార్తీక్ను మాత్రమే రూముకు పిలిచి, గతంలో తాను చెన్నైలో ఉన్నప్పుడు తనకి అముద అనే యువతితో పరిచయం అయ్యిందని, అముద కొంతకాలం క్రితం చనిపోయిందని చెబుతాడు. ఆమె ఫోటో చూపిస్తూ అముదాకు తన వలన ఒక కొడుకు ఉన్నాడని, అతని ఆసూకి తెలుసుకొని తీసుకురమ్మని కోరతాడు. అతనే తలకొరివి పెట్టాలని, అతన్ని ఈ కుటుంబ సభ్యుడిగా చూడాలని అంటాడు. అందుకు అంగీకరించిన కార్తీకు ఆముద ఫోటో ద్వారా ఆమె కొడుకుని సచిన్ అనగా ఆ యోగిబాబుని కలుసుకొని, అతను అక్కడ ఇడ్లీ సాంబార్ మంచి ఫేమస్. అతన్ని చూసిన వెంటనే రత్నస్వామి పేనాలు వదులుతాడు. రత్నస్వామి అంత్యక్రియలు సచిన్ చేతుల మీదుగా జరగటం విజయలక్ష్మికి ఆమె కూతురికి అనుమానాలు కలుగుతాయి. దాంతో కార్తీక్ ఉన్న విషయం చెబుతాడు. అప్పుడు వాళ్ళు ఎలా స్పందించారు, సచిన్కి ఎలాంటి అనుభవం ఎదురైంది, కార్తీక్ కి జెన్యూన్ ఇచ్చి పెళ్లి చేయకపోవడానికి కారణం ఏమిటి, అతని జీవితానికి సంబంధించిన విషయంలో సోఫీ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే సిరీస్ చూడాల్సిందే. యోగిబాబు కామెడీకే అంబాసిడర్ లాంటి వాడు. అందువల్ల ఈ వెబ్ సిరీస్ నాన్ స్టాప్ కామెడీగా సాగుతుందని అందరూ భావిస్తారు. అందుకు భిన్నంగా చూసే ఆడియన్స్ కి సహనానికి పరీక్ష పెడుతుంది. దర్శకుడు రాధామోహన్ ఎంచుకున్న లైన్ మంచిదే. వైపుల నుండి అవసరం వచ్చినంత కామెడీని పంచుకునే అవకాశం అయితే ఉంది. అందులో ఆ లైన్ ఆఫ్ వినోదాత్మకమైన సన్నివేశాలు, ఆసక్తికరమైన మలుపులు కూర్చడంలో దర్శకుడు విఫలమయ్యాడు. ఈ కథ అంతా ఊటీలో సాగుతుంది. ఆహ్లాదమైన లొకేషన్స్ ప్రేక్షకుల్ని అలరిస్తాయి. ఆర్టిస్టుల ఎంపిక కూడా బాగానే ఉంది. కానీ ఆ పాత్రలను సరిగ్గా ఉపయోగించుకోలేకపోయారని చూసే ప్రేక్షకుడికి అనిపిస్తుంది. అసలైన కథను ప్రేక్షకుడికి ప్రజెంట్ చేయడంలో దర్శకుడు విఫలమయ్యాడని చెప్పాలి. అవసరమైనవిగా అనిపిస్తూ పొడి పొడిగా కనిపించే సన్నివేశాలు ఈ సిరీస్ లో ఉన్నాయి. అతని క్యారెక్టర్ కి యోగిబాబు జీవం పోసినా గానీ అతనికి తగ్గ కామెడీ పండించలేకపోయారు ఈ సిరీస్ లో. ఈ సిరీస్ కి కెమెరా పనితనం బాగా మెప్పించిందనే చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కథకి ఎంతవరకు సపోర్ట్ చేసింది అన్నది చూసే ప్రేక్షకుడికి అర్థమవుతుంది. ఎడిటింగ్ విషయానికి వస్తే అక్కడక్కడ సీన్లు కన్ఫ్యూజ్ చేశాడేమో అనిపిస్తుంది. కథ ఆరంభంలో మాత్రమే చట్నీ సాంబార్ ప్రస్తావన కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ ప్రస్తావన పక్కన పెట్టి చివరిలో ఒకసారి గుర్తు చేస్తారు. ఈ మధ్యలో జరిగే కథలో వినోదాన్ని పంచేది తక్కువ, విసిగించేది ఎక్కువ. మొత్తానికి ఈ సిరీస్ డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో 6 ఎపిసోడ్లతో స్ట్రీమింగ్ అవుతుంది. వీలుంటే వన్ టైం చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.